Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ఊహలే నా ఊపిరి పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. సంజు హనీ చెప్పే కబుర్లు వింటూ ఉంటుంది. రోడ్డు గతుకులతో ఉండేసరికి బస్సులో కుదుపులు కుదుపులకు సమీర్ సంజుకి టచ్ అవుతూ ఉంటాడు. సంజుకి దగ్గరగా వెళ్ళిపోతూ ఉంటాడు. సమీర్కి నార్మల్ నార్మల్గానే ఉన్న సంజులో మాత్రం ఏదో అలజడి మొదలవుతూ ఉంటుంది. నెమ్మదిగా పక్కకు జరుగుతూ విండోకి అతక్కపోతుంది. సమీర్కి ఇవేవీ తెలియక నార్మల్గా ఫోన్లో చూస్తూ కూర్చుంటాడు. సంజుకు మాత్రం గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. కానీ దీనిని అంతా ఒకరు నవ్వుతూ చూస్తూ ఉంటారు. మధ్యాహ్నానికి అందరూ ఒక హోటల్కి చేరుకుంటారు. సమీర్ ముందే అక్కడ రూమ్స్ బుక్ చేసి ఉంచుతాడు. బస్సు దిగగానే సంజుకి మళ్ళీ గుండె నార్మల్గా కొట్టుకోవడం స్టార్ట్ అవుతుంది. రాఘవ ప్రభా వాళ్ళకు ఒక రూమ్, ఆకాష్ ప్రీతిలకు ఒక రూమ్, వికాస్ వాళ్ళకి ఒకటి అండ్ తను వాసు ఒక రూమ్, సంజు శైలులకి ఒక రూమ్ని వేరువేరుగా తీసుకుంటాడు. అందరూ ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఉషా జాను హనీని తీసుకుని తన రూమ్కి వెళ్తారు. సంజు శైలు తన రూమ్కి వెళ్తారు. శైలు రూమ్ని చూస్తూ బాల్కనీలోకి వెళ్ళి రూమ్ చాలా బాగుంది కదూ అని అంటుంది. సంజు చిన్నగా నవ్వుతూ అని అంటుంది. శైలు తన డ్రెస్ డ్రెస్ తీసుకుని ఫ్రెష్ అయ్యి వస్తుంది. సంజు కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి శైలు నిద్రపోతూ ఉంటుంది. సంజు శైలుని లంచ్కి లేపుతుంది, కానీ తను లేవదు. పాపం అలసిపోయి ఉంటుందనుకుని సంజుకి ఒక్కదానికే వెళ్ళబుద్ధి కాక బాల్కనీలో చైర్లో కూర్చుని ఉంటుంది. మనిషి అక్కడే ఉన్న మనసు మాత్రం ఎక్కడో ఉంటుంది. అలానే మౌనంగా కూర్చుని ఉంటుంది. మిగతా వాళ్ళు అందరూ లంచ్ చేయడానికి వస్తారు. సమీర్ వాసు కిందికి వెళ్ళగానే హనీ వచ్చి సమీర్ కళ్ళను చుట్టేస్తుంది. సమీర్ హనీని ఎత్తుకుని my princess అంటూ ముద్దు ముద్దు చేస్తూ ఉంటాడు. వాసు వాళ్ళను చూసి చిన్నగా నవ్వుట నవ్వుకుని ప్రభాతో సంజు రాలేదా అని అడుగుతాడు. సమీర్ కూడా ఉషాని చూస్తూ అవును వదిన, సంజు శైలు ఏరి అని అడుగుతాడు. లేదు ఇంకా రాలేదు, ఫోన్ చేసా లిఫ్ట్ చేయలేదు, ఇప్పుడే పిలవడానికి వెళ్తున్నా అని చెప్తుంది ఉషా. మీరు ఉండండి వదిన, నేను వెళ్ళి పిలుస్తా అని హనీని తీసుకుని సంజు వాళ్ళ రూమ్కి వెళ్తాడు సమీర్. చాలాసేపటి నుంచి డోర్ కొట్టిన తర్వాత సంజు ఆలోచనల నుంచి బయటకు వచ్చి డోర్ తీస్తుంది. ఎదురుగా సమీర్ హనీ ఉంటారు. సంజుని చూడగానే హనీ సంజు అంటూ సంజు మీదకి దూకేస్తుంది. సంజు హనీని జాగ్రత్తగా పట్టుకుని సమీర్ని చూస్తూ మీరేంటి సార్ ఇక్కడ అని అడుగుతుంది. లంచ్ రాలేదు కదా అని ఫోన్ చేశాము, లిఫ్ట్ చేయలేదు, ఏమైందో అని వచ్చాను అని అంటాడు. సంజు లోపలికి వెళ్తూ శైలి నిద్రపోతుంది, లేపినా లేవలేదు, ఒక్కతే అయిపోతుందని రాలేదు, సారీ సార్, ఏదో ఆలోచిస్తూ ఫోన్ చూసుకోవడం మర్చిపోయాను అని అంటుంది. పర్లేదు. ఇద్దరూ వెళ్ళి శైలుని బలవంతంగా లేపి కిందికి తీసుకుని వస్తారు. సంజు హనీని ఎత్తుకుని సమీర్ పక్కనే నడుస్తూ వస్తుంటే శైలు వెనక ఫోన్ చూసుకుంటూ వస్తుంది. వికాస్ సమీర్ని చూసి తన ఫోన్లో వాళ్ళను బంధిస్తాడు. తర్వాత అందరూ తినడానికి కూర్చుంటారు. అందరూ ఎవరికి నచ్చినవి వాళ్ళు ఆర్డర్ చేస్తారు.
సంజు సమీర్ ఫోన్ మాట్లాడి మాట్లాడడం చూసి తనే సమీర్కి కూడా ఆర్డర్ ఇస్తుంది. సమీర్ ఫోన్ మాట్లాడి వచ్చి సంజు పక్కన కూర్చుంటాడు. తన ప్లేట్ని చూసి షాక్ అవుతాడు. ఎందుకంటే అవన్నీ సమీర్కి ఎంతో ఇష్టమైన డిషెస్. సమీర్ సంజుని చూసి ఇవన్నీ నువ్వే ఆర్డర్ చేసావా అని అడుగుతాడు. సంజు క్యాజువల్గా తింటూ హా అని అంటుంది. ఇవన్నీ నాకు ఇష్టమైనవని నీకెలా తెలుసు అని అడుగుతాడు సమీర్. సంజు తింటున్నది కాస్త ఆపేసి దిక్కులు చూస్తూ ఉంటుంది. సమీర్ మళ్ళీ అడిగేసరికి అంటే అన్నయ్య చెప్పాడు అని అంటుంది. ఓహో, ఆ ఈడియట్కి ఇంకా నా టేస్ట్లు గుర్తున్నాయన్నమాట అని అంటాడు సమీర్. సంజు అని మళ్ళీ తినడం మొదలు పెడుతుంది. అందరూ తినడం కంప్లీట్ చేసిన తర్వాత అలా బయటకు వెళ్తారు. హనీ మాత్రం సంజు మీద నుంచి దిగలడం లేదు. అలా అందరూ అక్కడ శాండ్రీ అంతా చూస్తూ ఈవినింగ్కి దగ్గరలో ఉన్న పార్క్ వెళ్తారు. హనీ బంగారం ఇలా రామ్మ అని సంజు దగ్గర నుంచి తీసుకోబోతాడు సమీర్. హనీ రెండు చేతులు సంజు మెడ చుట్టూ వేసి నేను రాని డాడీ అని అంటుంది. అది కాదు నాన్న, అంతసేపు నిన్ను ఎత్తుకుంటే తనకు భుజం నొప్పి పుడుతుంది అని అంటుంది సమీర్. పర్లేదు సార్, నాకేం ఇబ్బంది లేదు అని అంటుంది సంజు. సంజు భుజం మీద చేయి వేసి వద్దులే సంజు, నీకు నొప్పి పుడుతుంది కదా అని సమీర్ని ఎత్తుకోమని చేతులు చాపుతుంది హనీ. సమీర్ హనీని ఎత్తుకుని బుగ్గ మీద ముద్దు పెట్టి గుడ్ గర్ల్ అని అంటాడు. సంజు వాళ్ళని చూసి చిన్నగా నవ్వుకుంటూ వాళ్ళతో పాటు ముందుకు నడుస్తూ ఉంటుంది. ఉషా వాళ్ళని చూస్తూ వికాస్తో ఏమండి మీతో ఒక మాట చెబుతాను, ఏమీ అనుకోరు కదా అని అంటుంది. ఏంటి ఉషా అంటాడు వికాస్. మరేం లేదండి, హనీ సంజుకి బాగా దగ్గరైపోయింది. అంతేకాకుండా సంజు కూడా హనీని బాగా చూసుకుంటుంది. మన సమీర్కి సంజుని అడిగితే ఎలా ఉంటుంది అని అడుగుతుంది. వికాస్ ఉషాను చూసి నాకు కూడా అదే ఆలోచన వచ్చింది, కానీ వాళ్ళ మనసులో ఏముందో మనకు తెలియదు కదా అని అంటాడు. అయ్యో అదెంత పనండి, నేను ఇప్పుడే వెళ్ళి సంజుని అడుగుతాను అని అంటుంది. తొందరపడకు ఉషా, ఇలాంటి విషయాల్లో మనం చాలా ఆలోచించి అడిగేయాలి. ముందైతే ఈ ట్రిప్ పూర్తవనివ్వు, తర్వాత మనమే మెల్లగా వాళ్ళని అడుగుదాం అని అంటాడు వికాస్. వికాస్ ముందు సంజుని సమీర్ అర్థం చేసుకునేలా చేయాలనుకుంటున్నాడు. అందుకే ఉషాను ఆపుతాడు. కానీ ఈ మాటలన్నీ ఆకాష్ వినేస్తాడు. ఆకాష్ మనసులో నేను ఉండగా అది ఎప్పటికీ జరగదు, ముందు సంజు మీద సమీర్కి బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేలా చేయాలి అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నైట్కి అందరూ డిన్నర్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. సంజు మాత్రం అక్కడే స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్న చైర్లో కూర్చొని అటు చూస్తూ ఉంటుంది. సమీర్ సంజుని గమనించి ఇదే మంచి టైం అనుకుని సంజు పక్కనే ఉన్న చైర్లో కూర్చుంటాడు. సంజు సమీర్ని గమనించి పైకి లేవబోతూ ఉంటే సమీర్ వద్దు అన్నట్టు సైగ చేసి కూర్చోమంటాడు. సంజు కూర్చుంటుంది. మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. నార్మల్గానే వచ్చాను అని సంజుని చూస్తూ నిన్ను ఒక విషయం అడుగుతాను, నిజం చెబుతావా అని అడుగుతాడు సమీర్. అడగండి సార్ అని అంటుంది సంజు. నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని అడుగుతాడు సమీర్. సంజు ఒక్కసారిగా గతుక్కుమనిపోయి అటూ ఇటూ దిక్కులు చూస్తూ ఉంటుంది.
నీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దులే అని అంటాడు సమీర్. సంజు పాప పరిస్థితి పాపం దారుణంగా ఉంటుంది. తను ప్రేమించిన వాడే తన ప్రేమ గురించి అడిగితే ఏమని చెబుతుంది? నెమ్మదిగా నోరు విప్పి మీకు ఎందుకు అలా అనిపించిందని అడుగుతుంది. అంటే ఎప్పుడు చూడు మనిషివి వేరే లోకంలో ఏదో ఆలోచిస్తూ ఉంటావు కదా అని అందుకు అడిగాను అంటాడు. సంజు ఏం చెప్పకుండా సైలెంట్గా కంటి నుంచి వచ్చి నీళ్ళను తడుచుకుంటూ ఉంటుంది. ఓకే, నువ్వు ఏం చెప్పలేవని అర్థమైంది, బట్ నీకో విషయం చెప్పాలి అని అంటాడు సమీర్. ఏంటి సార్ అని అడుగుతుంది సంజు. నీ ప్రేమ ఎంత బలమైనదో నాకు తెలియదు, కానీ నిజమైన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు. ఏదో ఒకరోజు వాళ్ళ ప్రేమ ప్రేమించిన వాళ్ళకు చేరుతుంది అని అంటాడు. సంజు సమీర్ చెబుతుంటే రెప్ప వాల్చకుండా సమీర్ని అలానే చూస్తూ ఉంటుంది. సమీర్ సంజుని చూస్తూ, నేను నీ బాధను అర్థం చేసుకోగలను, నేను ఆ బాధను అనుభవించాను. కానీ ఎన్ని జరిగినా మన మైండ్ని మనసుని మన ఆధీనంలో ఉంచుకోవాలి, లేకపోతే ఉన్న బాధకు ఇంకా కొంచెం బాధ ఎక్కువ అవుతుంది అని అంటాడు. అలా చెప్పేటప్పటికే సమీర్ కొంత జీరబోవడం సంజు గమనిస్తుంది. కొంతసేపటికి ఇద్దరు ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. సమీర్ ఆకాష్ ఏవో విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆకాష్ కావాలని, ఇంకేంట్రా మొత్తానికి నువ్వు కూడా ఒక ఇంటివాడివి కాబోతున్నావని అంటాడు. సమీర్ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ, నువ్వేమంటున్నావు నాకేం అర్థం అర్థం కావడం లేదు అని అంటాడు. అదేరా నీకు సంజుకి పెళ్ళంట కదా అని అడుగుతాడు ఆకాష్. వాట్ అని గట్టిగా అంటాడు సమీర్. నిజమేరా, సంజు హనీని అంత బాగా చూసుకుంటుంది కదా, నీకు మంచి మ్యాచ్ అని సంజు వాళ్ళ అమ్మా నాన్న వికాష్ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, నాకు తెలిసి సంజు కూడా తెలిసే ఉంటుంది అని అంటాడు. సమీర్ పట్టరాని కోపం వచ్చేస్తూ ఉంటుంది. వెంటనే పైకి లేచి, ఇది నా లైఫ్, నాకు తెలియకుండా అలా ఎలా డెసిషన్ తీసుకుంటారు అని వెంటనే సంజు దగ్గరికి వెళ్తాడు. సంజు హనీని ఎత్తుకుని శైలుతో మాట్లాడుతూ ఉంటుంది. సమీర్ పాపని సంజు చేతి నుంచి విసురుగా లాక్కుంటాడు. సంజు సమీర్ అలా లాక్కునేసరికి షాక్ అవుతుంది. శైలు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. హనీ ఏడుపు అందుకుంటుంది. సంజు సమీర్ని చూస్తూ, సార్ పాప ఏడుస్తుంది, ఇవ ఇలా ఇవ్వండి అని అంటుంది. సమీర్ వద్దు, నా పాపను నేను చూసుకోగలను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హనీని ఎలాగోలా ఊరుకోబెట్టి నిద్రపుచ్చుతాడు. సంజు సమీర్ అలా అలేసరికి కొంచెం బాధగా ఫీల్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శైలు సమీర్ రూమ్కి వెళ్తుంది. సమీర్ అక్కడే చైర్లో కూర్చుని ఆశను తలుచుకుంటూ, ఎందుకు ఆశ నన్ను వదిలి వెళ్ళిపోయావు, నిన్ను తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని తెలిసి కూడా అన్నయ్య వాళ్ళు సంజుతో అలా ఎలా పెళ్లి గురించి మాట్లాడారు అని అనుకుంటాడు. అప్పుడే లోపలికి వచ్చిన శైలు, పెళ్ళైన అమ్మాయిని మళ్ళీ ఎలా పెళ్లి చేసుకుంటావు అన్నయ్య అని అడుగుతుంది. సమీర్ ఏంటి అని అడుగుతాడు. హా, ఆశ వదినకు పెళ్ళి అయిపోయింది అని చెబుతుంది శైలు. సమీర్ కోపంగా ఏం మాట్లాడుతున్నావు శైలు అని అడుగుతాడు. ఇక్కడ సంజు బాధగా తన రూమ్ బయటకు వస్తూ ఉంటే అప్పుడే అక్కడకు ప్రీతి వచ్చి సంజుని పిలుస్తుంది. సంజు కోపంగా ఏంటి అని అడుగుతుంది. నీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది ప్రీతి. నీతో నాకు మాటలేంటి, ఇంకా నువ్వు నన్ను ఎన్ని మాటలనినా ఈ మనసుకు గాయం కాదు, ఎందుకంటే ముక్కలైపోయింది అని అంటుంది సంజు. అది కాదు సంజు అని ఏదో చెప్పబోతుంది ప్రీతి. ఏది కాదు, నేను ఇలా కూడా బతకడం నీకు ఇష్టం లేదా, నన్ను వదిలి అని వెళ్ళబోతుంటే హాసిని గురించి కూడా వినవా అని అడుగుతుంది ప్రీతి. సంజు ఒక్కసారిగా వెనక్కి తిరిగి హాసిని గురించి ఏంటి అని అడుగుతుంది. ఏం మాట్లాడుతున్నావు శైలు, అసలు ఆశ ఎక్కడుందో ఎవరికీ తెలియదు, ఇంకా తనకు పెళ్ళి అవడం ఏంటి, జోక్ చేస్తున్నావా అని అడుగుతాడు. లేదన్నయ్య, నేను చెప్పేది నిజం, పైగా వదిన పెళ్లి జరిగింది ఎవరితోనో కాదు, మా అన్నయ్య ప్రకాష్తో అని అంటుంది శైలు. సమీర్కి శైలు మాటలు వింటుంటే పిచ్చెక్కిపోతున్నట్టు ఉంటుంది. శైలుని ఆపమన్నట్లు చేయి చూపిస్తూ వద్దు అని అరుస్తాడు. నాకు తెలుసన్నయ్య నువ్వు ఇది నమ్మలేవని, కానీ ఇదే నిజం అని అంటుంది శైలు. అంటే ఆశ నన్ను మోసం చేసిందా అని అంటాడు బాధగా. లేదన్నయ్య, ఆశ నిన్ను మోసం చేయలేదు, నీ మంచిని మాత్రమే కోరుకుంది, నీ మంచి కోసమే నీకు దూరంగా వెళ్ళింది అని అంటుంది శైలు. ఏం మంచిరా, నన్ను మోసం చేసి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని నన్ను బాధ పెట్టడం మంచి చేసినట్ట అని ఏడుస్తూ నన్ను నన్ను ఆశ దగ్గరికి తీసుకుని వెళ్ళరా, నేను ఒక్కసారి తనతో మాట్లాడాలి, ఎందుకు ఇదంతా చేసావని అడగాలి అని అంటాడు కోపంగా. నువ్వు ఎన్ని అడిగినా తను ఏం చెప్పలేదన్నయ్య అని అంటుంది శైలు. ఎందుకు అని అడుగుతాడు. ఎందుకంటే వదిన తన గతాన్ని మర్చిపోయింది అని అంటుంది శైలు. వాట్, ఆశ గతాన్ని మర్చిపోవడం ఏంటి, అసలు తను మీ దగ్గరికి ఎలా వచ్చింది ఆవేశంగా అడుగుతాడు సమీర్. శైలు చెప్పడం మొదలు పెడుతుంది. సమీర్ పెళ్ళని తెలిసి శైలు ప్రకాష్ వస్తారు. కానీ సమీర్ పెళ్ళి ఆగిపోయిందని వాళ్ళు తిరిగి వెళ్ళిపోవాలని అనుకుంటారు. ఇద్దరు కలిసి ఎయిర్పోర్ట్కి బయలుదేరుతారు. దారి మధ్యలో ఒక ఆమె వాళ్ళ కార్కి అడ్డంగా వస్తుంది. వెంటనే ప్రకాష్ కార్కి బ్రేక్ వేసి ఆపుతాడు. ఇద్దరు కారు దిగి ఆమె వైపు పరిగెడతాడు. ప్రకాష్ ఆమెను చూసి ఆశ అని అంటాడు. ఆశ వెనక్కి చూస్తూ వాళ్ళ మాటలను పట్టించుకోలేదు. తల నుంచి రక్తం కారుతూ ఉంటే భయంగా చూస్తూ ఉంటుంది. శైలు హ్యాపీగా వదినా అని దగ్గరకు వెళ్తూ ఉంటే ఆశ వాళ్ళని చూసి శైలు మనం ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అంటుంది. ప్రకాష్ తన కండిషన్ చూసి నిజమే అని వాళ్ళని ఎక్కించుకుని ముందు అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. బావా ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చావు అని అడుగుతుంది ఆశ. నీ కండిషన్ ఏం బాగోలేదు అనిపిస్తుంది ఆశ, ముందు మనము ఆ ట్రీట్మెంట్ తీసుకుని ఇంటికి వెళ్దాం అని అంటాడు ప్రకాష్. వద్దు బావా అని గట్టిగా అరుస్తుంది ఆశ. ఎందుకు అసలు ఎందుకు పెళ్లి నుంచి పారిపోతావు, ఈ దెబ్బలేంటి అని అడుగుతాడు ప్రకాష్. నీకు అవన్నీ ఇప్పుడు నేను చెప్పలేను బావా, నేను పెళ్ళి వద్దు అనడానికి ఒక కారణం ఉంది, అది మీకు అర్థం కాదు, అయినా మీరు నమ్మరు అని తల పట్టుకుని ఒక్క మాట ఇవ్వండి బావా అని అడుగుతుంది. ఏంటి అని అడుగుతాడు ప్రకాష్. నేను ఇక్కడ ఉన్నది ఏది బావకు చెప్పకండి, నేను ఉన్నా చనిపోయినా చెప్పకండి అని అంటుంది ఆశ. ప్రకాష్కి ఏం అర్థం కాదు, కానీ ఆశ బాధ చూడలేక సరే అని అంటాడు. తర్వాత ఎవరికీ తెలియకుండా ఆశను హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఆశను చెక్ చేసి తల మెదడుకు దగ్గరగా దెబ్బ తగిలిందని, బ్లీడింగ్ ఆగటం లేదని ఆపరేషన్ చేయాలని చెబుతారు. కానీ అందులో చాలా రిస్క్ ఉందని, అయితే మనిషి చనిపోవచ్చు లేక గతం మర్చిపోతారు అని చెబుతాడు. ప్రకాష్ మనిషి బతికితే చాలు అనుకుని ఆపరేషన్కి ఓకే ఓకే చెబుతాడు. కానీ దీనికి వాళ్ళ పేరెంట్స్ are husband ఉంటే వాళ్ళదైనా పర్మిషన్ పర్మిషన్ కావాలి అని అంటారు. ప్రకాష్ కొంచెం సేపు ఆలోచించి ఆశ హస్బెండ్ అని చెప్పి సైన్ చేస్తాడు. ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. ఆశ బతికినా తన గతం మర్చిపోతుంది. డాక్టర్ తనకి ఎట్టి పరిస్థితుల్లోనూ గతం గుర్తుకు చేయొద్దని చెప్పి అలాగే ఈ సంఘటనకు సంబంధించిన ఏ వ్యక్తిని ఎదురు పడకుండా చూడమని చెబుతారు. ప్రకాష్ అన్నిటికీ సరే అని అంటాడు. ఆశ స్పృహలోకి వచ్చిన తర్వాత హస్బెండ్గా పరిచయం చేసుకుంటాడు. ఆశను పెళ్లి చేసుకుని మాయగా మారుస్తాడు. ఆ తర్వాత మాయాని ఆశ తీసుకొని ఆస్ట్రేలియా వెళ్ళిపోతాడు. అక్కడే మాయను తన ప్రేమతో మామూలు మనిషిని చేస్తాడు. కానీ ప్రకాష్కి ఎక్కడో చిన్న గిల్టీ ఫీలింగ్ ఉండేది ఆశ గురించి సమీర్కి చెప్పలేదని. ఆ భావంతో మాయకు ఆ బావతో మాయకు ఏ లోటు రాకుండా చూసుకుంటాడు. కానీ వాళ్ళ లైఫ్ స్టార్ట్ చేయడు చేయడు. అలా రోజులు గడుస్తుంటే ఒకరోజు మాయ చైన్ తెగితే ప్రకాష్ బాగు చేయించడానికి చూస్తాడు. అప్పుడే తెలుస్తుంది ఆ లాకెట్లో ఏదో చిన్న పెన్ డ్రైవ్ ఉందని. ప్రకాష్ దాన్ని తీసుకుని ఆఫీస్కి వెళ్ళి ఆ పెన్ డ్రైవ్ని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో ఏవో ఇల్లీగల్ బిజినెస్ గురించి కొన్ని పేపర్స్ అండ్ సంజు, ఆశ, హాసిని కలిసి దిగిన ఫొటోస్ ఉంటాయి. ప్రకాష్కి ఏమీ అర్థం కాదు ఆ పెన్ డ్రైవ్లో ఏముందో అని. అలా చూస్తూ అందులో ఒక వీడియో ఉంటుంది. ప్రకాష్ దానిని ప్లే చేస్తాడు. అందులో ఆశ మాట్లాడుతూ, హాయ్ బావా, సమీర్ని ఉద్దేశించి ఎలా ఉన్నావని అడగలేను. నువ్వు బాధపడుతూ ఉంటావని నాకు తెలుసు, కానీ నాకు తప్పలేదు. నిన్ను మోసం చేయాలి అనేది నా ఉద్దేశం కాదు. ఇంకా చెప్పాలి అంటే నువ్వు ఇప్పుడు బాధపడిన తర్వాత ఇంతకన్నా ఎక్కువగా సంతోషంగా అంటావు. ఏంటి ఈ పిచ్చిది ప్రేమించి మోసం చేస్తుందనుకుంటున్నావా? నీకు విషయం చెప్పాలి. నేను నిన్ను ఏ రోజు ప్రేమించలేదు. నీ మీద నాకున్నది అభిమానం. నాకు ఎవరూ లేకపోయినా నువ్వు తోడుగా ఉన్నందుకు నీ మీద గౌరవం ఉన్నాయి. అలా అని నేను బలవంతంగా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదు. ఇష్టంతోనే ఒప్పుకున్నాను. కానీ ప్రేమ వేరు, ఇష్టం వేరు అని తెలిసింది. అలా అని నీది ప్రేమ కాదనను, కానీ దానికన్నా గొప్ప ప్రేమ నీకు దక్కబోతుంది. అది నీకు నీకే తొందరలో తెలుస్తుంది. నాది మాత్రం ప్రేమ కాదు బావా. ఇవన్నీ కాదు, నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అసలు నేను ఈ పెళ్ళి వద్దు అనడానికి కాదు కాదు నాతో ఆ మాట అనిపించిన వ్యక్తి అని ఏదో చెప్పేలోపే వెనకే ఏదో శబ్దం వస్తుంది. ఆశ రికార్డు ఆపేస్తుంది. అదంతా చూసిన ప్రకాష్ మనసు తేలికపడుతుంది. ఇన్నాళ్ళు తప్పు చేస్తున్నానన్న గిల్టీ ఫీలింగ్ కూడా పోతుంది. అదే కాపీ కాఫీ చేసి శైలుకు పంపిస్తాడు. శైలు కూడా సంతోషంగా ఫీల్ అవుతుంది. అలా ప్రకాష్ మాయను ఆలియాస్ ఆశను చూసుకుంటూ అక్కడే ఉండిపోతాడు. శైలు కూడా నార్మల్ అయిపోతుంది. కొన్నాళ్ళ తర్వాత శైలు జాను బర్త్డే పిక్స్లో సంజుని చూసి షాక్ అవుతుంది. సంజుతో మాట్లాడడం కోసమే సమీర్ ఇంటికి వస్తుంది. శైలు చెప్పడం ముగించి సమీర్ వైపు చూస్తుంది. సమీర్ అప్పటికే ఏడుస్తూ ఉంటాడు. శైలు సమీర్ని ఓదారుస్తూ, ఇప్పుడు నువ్వే అసలు విషయం ఏంటో కనుక్కోవాలి అన్నయ్య. నీకు తెలియకుండా నీ వెనకాల చాలా విషయాలు జరిగాయి. అవన్నీ ఏంటో నువ్వే తెలుసుకోవాలని చెప్పి ఆశ వీడియో ప్లే ఇస్తుంది.
చేస్తుంది. సమీర్ ఆ వీడియో చూస్తూ ఏడుస్తూ తన గురించి ఎలా ఆలోచించిందో తలుచుకుంటూ తన గురించి తప్పుగా అనుకున్నందుకు బాధపడతాడు. శైలికి ఒకసారి ఆశాను చూపించమని అడుగుతాడు. శైలు ప్రకాష్ని ఫోన్ చేసి విషయం చెప్పకుండా వీడియో కాల్ చేస్తుంది. అందులో ఆశ చాలా సంతోషంగా ఉంటుంది. సమీర్ కనిపించకుండా పక్కకు నించుని ఉంటాడు. శైలితో ఆశ సంతోషంగా మాట్లాడుతూ తన బాబుని చూపిస్తూ ఉంటుంది. సమీర్ ఆశ అంత సంతోషంగా ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంటాడు. ఇన్నాళ్ళు అతను పడిన బాధను మొత్తం ఆశను చూస్తూ మర్చిపోతాడు. కాల్ అయిపోయిన తర్వాత శైలు సమీర్ని చూస్తుంది. సమీర్ ముఖం వెలిగిపోతూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత శైలు మళ్ళీ సమీర్ని చూస్తూ, ఇంకో విషయం అన్నయ్య, నువ్వు ఆకాష్ మాట్లాడుకోవడం నేను విన్నాను. తను అన్నదే నిజమన్నయ్య, కానీ ఈ విషయాలు ఏవీ సంజుకి తెలీదు. అనవసరంగా తనని బాధ పెట్టకు, హనీకి ఆ ప్రేమను దూరం చేయకు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సమీర్ కన్నీళ్లు కారుస్తూ హనీని చూస్తూ ఉంటాడు. సంజు గట్టిగా ఏంటి హాసిని గురించి చెప్పు అని అంటుంది. ప్రీతి గట్టిగా ఊపిరి పీల్చుకొని చెప్పడం మొదలు పెడుతుంది. నాకు ఆకాష్కి పెళ్లి జరిగిన తర్వాత మేము యూఎస్ వెళ్ళిపోయాం. నేను ప్రెగ్నెంట్ అయిన తర్వాత మళ్ళీ మేము ఇండియాకు వచ్చాం. ఒకరోజు నేను ఇంటి దగ్గర ఉండగా హాసిని అక్కడికి వచ్చింది. తన చేతిలో అప్పుడే పుట్టిన పాప ఉంది. హాసిని నాతో మా బావ చేసిన నీచమైన పనుల గురించి చెప్పింది. ఆ పాప మా బావ కూతురి అని కూడా చెప్పింది. కానీ నేను నమ్మలేదు. నా బావను నాకు దూరం చేయాలని చూస్తుందని నమ్మకుండా అన్యాయంగా బయటకు గెంటించేశాను. కానీ ఆ రోజు రాత్రి బావ ఫోన్లో ఎవరి గురించో మాట్లాడుకోవడం విన్నాను. బావ హాసిని గురించి ఏదో మాట్లాడుతున్నాడు. ఆ రోజు సంజు అనుకుని హాసిని లైఫ్ స్పాయిల్ చేయడం గురించి చెబుతుంటే వింటున్న నాకు కాలు కింద భూమి కంపించినట్లయింది. నేను ఎంత తప్పు చేశానో నాకు అర్థమైంది. బావ ఇంకేదో మాట్లాడుతూ హాసినిని చంపేయమన్నాడు. తను కూడా తల్లి కాబోతుంది. అలాంటిది ఇంకో పాపకు తల్లికి అన్యాయం జరగకుండా చూడాలని వేగంగా కిందికి వెళ్ళి కార్ తీసుకుని బయటికి వెళ్ళాను. అలా వెళ్ళిన నాకు యాక్సిడెంట్ జరిగింది. నెక్స్ట్ డే నేను కళ్ళు తెరిచే టైంకి హాస్పిటల్లో ఉన్నాను. అప్పుడే నాకు తెలిసింది నా బిడ్డను నేను పోగొట్టుకున్నానని. ఏడుస్తూ ఆ రోజే నన్ను డిశ్చార్జ్ చేశారు. నేను బయటికి వచ్చేటప్పటికి హాసినిని చూశాను. స్ట్రక్చర్ మీద జీవం లేకుండా పడి ఉంది. ఆ పక్కనే సమీర్ తన చేతిలో ఆ పాపను చూశాను. హాసినిని చూస్తుంటే గుండె తరుక్కుపోయింది. కానీ పాప చేరవలసిన వాళ్ళ చేతికి చేరిందని సంతోషంతో హాసినిని ఆకాష్ చూడకుండా చేశాను. తిరిగి యుఎస్ వెళ్ళిపోవాలని పట్టుబట్టాను. ఎక్కడ సమీర్ ఆకాష్ని నిజం చెప్పేస్తాడా అని భయంతో తర్వాత ఇండియా వచ్చిన నేను నిన్ను సమీర్ ఇంట్లో చూసి నీకు నిజం చెప్పాలని చూశాను. కానీ నువ్వు నేను కలిస్తే చాలు అక్కడి నుంచి వెళ్ళిపోయేదానివి. అందుకే ఎలాగైనా ఈ ట్రిప్లో నీకు నిజం చెప్పాలని వచ్చా అని చెప్పడం ముగిస్తుంది. అంతవరకు ప్రీతి చెప్పిందంతా వింటున్న సంజు ఇంకా నిలబడే ఓపిక లేక అక్కడే కూలబడిపోతుంది. తన కంటి నుంచి ఒక్క చుక్క నీరు కూడా రావడం లేదు. కోపంతో కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా అయిపోయాయి. ఒక్క ఉదటిన పైకి లేస్తుంది. అటుగా వచ్చిన వాసు ఇదంతా విని బాధగా సంజుని చూసి మునుపటి సంజులా అలా అయిపోతుంటే కంగారుగా దగ్గరికి వెళ్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.